హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పెసర్లతో కరకరలాడే కమ్మని గారెలు తయారు చేసుకుందామండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా గారెలు వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది కదా. ఈ గారెల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ టీ టైంలో స్నాక్గా కానీ భలే రుచిగా ఉంటాయండి. ఈ పెసర గారెల్ని చాలా ఈజీగా, టేస్టీగా, కమ్మగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ గారెల కోసమైతే ఒక బౌల్ తీసుకొని ఏదైనా ఒక కప్పు కొలతతో 2 కప్పుల పెసర్లను వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పెసర్లు లేకపోతే ఈ ప్లేస్లో 2 కప్పుల పొట్టు పెసరపప్పునైనా తీసుకోవచ్చు. ఈ పెసర్లను 1 నుంచి 2 సార్లు బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి. చక్కగా పెసర్లు అనేవి క్లీన్ అయిపోయిన తర్వాత మునిగేంత వరకు వాటర్ వేసుకొని 5 నుంచి 6 గంటలు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో రెడీ చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోండి. ఈవినింగ్ స్నాక్ టైంలో చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక 6 గంటల తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇక్కడ పెసర్లు అనేవి చక్కగా నానిపోయాయి కదా. ఇలా నానిపోయిన పెసర్లని వాటర్ నుంచి పూర్తిగా సెపరేట్ చేసుకొని ఇలా జాలీల గిన్నెలో వేసుకొని వాటర్ అన్నీ వడకట్టేంత వరకు ఈ పెసర్లు అనేటివి పక్కన పెట్టుకోండి. పెసర్లోని వాటర్ అన్నీ వడకట్టే లోపు మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 7 నుంచి 8 పచ్చిమిరపకాయలని ఇలా వక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఇది మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు కూడా. దీంట్లోకి 10 నుంచి 12 పొట్టు వలిచిన వెల్లుల్లి రెబ్బలు, స్లైసెస్గా కట్ చేసుకున్న మీడియం సైజు ఒక ఆనియన్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దీంట్లో ఎలాంటి వాటరు వేయకుండా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోండి. మనకు మెత్తగా కాకుండా ఇలా బరకగా మిక్సీ చేసుకోండి. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అనేవి చక్కగా బరకగా మిక్సీ అయ్యాయి కదా. ఇలా బరకగా మిక్సీ అయిపోయిన ఈ పచ్చిమిరపకాయల మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని మిక్సీ జార్లోకి ముందుగా వాటర్ వడకట్టుకొని పక్కన పెట్టాం కదా పెసర్లని, దాంట్లోని హాఫ్ క్వాంటిటీ అనేది మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మధ్య మధ్యలో ఆపుతూ బరకగా మిక్సీ చేసుకోవాలి. అవసరమైతే 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఇలా బరకగా మిక్సీ చేసుకోవాలండి. బరకగా మిక్సీ చేసుకున్న ఈ పిండిని కూడా మనం ముందుగా పచ్చిమిరపకాయల మిశ్రమం వేసిన బౌల్లోకి వేసుకోవాలి. అలాగే మిగిలిన పెసర్లు కూడా మిక్సీ జార్లోకి వేసుకొని బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ ఈ పిండి అనేది మనకు మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండేలా చూసుకోవాలి. మరీ లూజ్గా అయినట్టయితే ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా పీల్చేస్తుంది. ఇలా రెడీ అయిపోయిన మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లోకి వేసుకొని దాంట్లోకి సన్నగా చాప్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీర, సన్నగా చాప్ చేసుకున్న 3 నుంచి 4 రెమ్మల కరివేపాకు, సన్నగా చాప్ చేసుకున్న ఒక మీడియం సైజు ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత దీన్ని టేస్ట్ చేసుకొని ఉప్పు కారాలు సరిపడ్డాయో లేవో చూసుకోవాలి. ఒకవేళ సాల్ట్ తక్కువ ఉంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. మనకు పిండి బాగా కలిసాక చేతికి కొంచెం మనం వాటర్ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని గారెల్లా వత్తుకుంటే సరిపోతుంది. ఈ గారెలు మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఉండేలా చూసుకోండి. ఇలా మనకు ఈ సైజులో ఉంటే సరిపోతుందండి. ఇలా మరీ పల్చగా కాకుండా చూసుకోండి. చూసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా వేడెక్కిన ఆయిల్లోకి ఇది డ్రాప్ చేసుకోండి. ఇలా మీకు డీప్ ఫ్రైకి ఎన్ని సరిపడితే అన్ని గారెలు అనేది డ్రాప్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే గరిట పెట్టకుండా ఇలా ఆయిల్లో పైనకి తేలిన తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకోండి. ఇలా రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటే చూడండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి కరకరలాడుతూ మనకు తెలిసిపోతుందండి ఫ్రై చేస్తున్నప్పుడే. ఇలా బాగా ఫ్రై అయిపోయి క్రిస్పీ అయ్యాక వీటిని ఆయిల్ నుంచి సెపరేట్ చేసుకొని టిష్యూ నాప్కిన్లో తీసుకుని తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో కమ్మనైన కరకరలాడే పెసరగారెలు అయితే రెడీ. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకు అందరికీ బాగా నచ్చుతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching my videos.